యేసుక్రీస్తుని పరిశుద్ధ నామములో మీకు అందరికీ శుభములు పలుకుతూ నేటి బంగారు పరిగె ధ్యానంలో మరి కొన్ని జీవిత సత్యాల్ని మనం తెలుసుకొని అబ్రహాము జీవితంలో ఆశీర్వాదాలు, ఆయన ప్రార్థనా అనుభవాల్ని ఎంతో విలువైనవి తెలుసుకుందాం, అనుకరిద్దాం. అయితే అసలు మనం ఎప్పుడు హలో హలో అంటాం కదా, ఆ హలో అనేది ఒక స్త్రీ పేరట. ఆమె ఎవరంటే మార్గరెట్ హలో. అది ఫోన్ కనిపెట్టిన గ్రహం బెల్ భార్య మొట్టమొదటిగా తన భార్యకు ఫోన్ చేసి హలో అని ఆవిడ పేరున పిలిచారట. అప్పటి నుంచి అందరం కూడా హలో హలో అనేస్తున్నాం, కానీ అది చక్కటి మాట. అది ఊరికే సరదాగా మరి హలో అని చెప్తున్నా. మరి ప్రపంచం అంతా చాలా ఇబ్బందులు ఎదుర్కొంటూనే ఉంటుంది. దానికి కారణం అశాంతిని రగిలించే పె చెడ్డ వ్యక్తులు కాదు, కానీ మంచి తెలిసి కూడా చేయలేనటువంటి మంచి వ్యక్తులే కారణం అని ఒక ఆయన చెప్తాడు. సంతోషం అనేది పదివేలు ఖర్చు పెట్టి పది ఊర్లు తిరిగితే రాదు, కానీ మన అనుకునే వారితో కొంతకాలం గడిపితే మనకెంతో శాంతి దొరుకుతుంది. ముఖ్యంగా విశ్వాస సహవాసం మనకెంతో ఊరటనిస్తుంది. మనిషిగా పుట్టడమే ఒక అద్భుతం అయితే బ్రతికి ఉండటం ఒక అద్భుతం, అయితే అదృష్టం కూడా అవ్వచ్చు. ముడిపడుతున్న బంధాలన్నీ ఒక వరాలు, ఎదురుపడుతున్న అడ్డంకులన్నీ విలువైన పాఠాలు. కష్టం గురించి చింతించక మరి మనం ఎంతో మరలా చెప్పు ఆనందించుడి, ప్రభునందు ఆనందించుడు అనే మాటను మనం పాటిద్దాం. నిన్ను ప్రేమించే వారి కోసం కొత్తగా వెతకద్దు. ఎప్పటి నుంచే నిన్ను ప్రేమిస్తున్న వారితో అన్నా మరి అర్థం చేసుకుని ఆనందంగా గడపడానికి ఇష్టపడదాం. పై కనిపించే అలంకారం కన్నా లోపల ఉన్న గుణం ముఖ్యం. విషము నిండిన బంగారు పాత్ర కన్నా తేనెతో నిండిన మట్టి కుండ కూడా ఎంత విలువైంది. మనల్ని కూడా మట్టి పాత్రలుగా, ఘనమైన ఘనహీనమైన అనుభవాల్లో మనం ఆయన వాడుకునే పాత్రలుగా, పగిలిన పాత్రను పారవేయక మనల్ని పొంగిపొర్లు పాత్రగా చేస్తాడని నమ్ముకుని ఆయన మీద ఆధారపడదాం. మనుషులు చెప్పే పాఠాల కన్నా మన కష్టాలు నేర్పించిన గుణపాఠాలే మన జీవితంలో మన ఒక స్థాయిలో నిలబడతాయి. ప్రతి సమస్యకు మూడు దారులు ఉంటాయట. ఆమోదించటం, మార్చుకోవడం, వదిలేయడం. సమస్యను యథార్థంగా యథాతథంగా ఆమోదించకపోతే మార్చుకోవాలి, మార్చుకోలేకపోతే వదిలేయాలి. చింత వలదు. మన చింతలన్నీ తీర్చి సేద తీర్చే దేవుని ఆశ్రయిద్దాం. విల్లు వంగితే అనుకున్న లక్ష్యాన్ని ఛేదిస్తుంది బాణం. ఒళ్ళు వంచితే ఆశించిన స్థాయికి చేరద్ది. సోమరి మరి చీమల దగ్గర నేర్చుకోమన్నాడు కదా బైబిల్లో. అపనమ్మకంతో పనులు మొదలెట్టకూడదు, ఎందుకంటే మీ నమ్మకమే మన విజయానికి తొలిమెట్టు. నా టైం బాగోలేదని ఎప్పుడూ బాధపడకూడదు. ప్రతి ఒక్కరికి మరి దేవుడు సమయం ఇస్తాడు. దినములు చెడ్డవి కనుక సమయం సద్వినియోగం చేసుకుంటూ మంచి అనుభవాల కోసం ఎదురు చూద్దాం. మరి కొన్నిసార్లు యెహోవాయందు భయభక్తులు తెలివికి జ్ఞానానికి మూలం, అది అవసరమే. ఇతరులకు గుంట తవ్వడానికి కాదు, కానీ ఇతరులు తవ్విన గుంటల్లో మనం పడకుండా మెళకువతో ఉండటానికి మనకు అవసరం జ్ఞానం. ఆ అనుభవాలతోటే మనం చాలా వివేకంతో జ్ఞాన వివేకాలు మనకి ఇస్తా దేవుడిచ్చాడు కాబట్టి దేవుని యందు భయభక్తులు కలుగుంటే జ్ఞానము వివేకం మనకిస్తాడు. తెలివి తెలివి తెలివిని పుట్టించే ఆత్మను కూడా మనకిచ్చి మనం సంతోషపెడతాడు. అది మాత్రం మనం గుర్తుపెట్టుకోవాలి. పైనున్న దేవుడు మంచివాడు, పక్షపాతం లేదు, అందరినీ సమానంగా ప్రేమిస్తాడు. కానీ మంచివారిని మరీ ఎక్కువగా ప్రేమిస్తాడని మాత్రం గుర్తుపెట్టుకుందాం. ఆయన యథార్థవంతులకు మంచి సంతోషాన్ని కూడా దాచి ఉంచుతాడు. సరే, మనం ఇప్పుడు అబ్రహాం గురించి ఆలోచిద్దాం. అబ్రహాం పేరు తెలియని వారే ఉండరు. దావీదు గురించి కూడా తెలియని వాళ్ళే క్రైస్తవుడే ఉండడు. విశ్వాస వీరుల జాబితాల్లో మరి ఎంతో ఘనంగా రాయబడింది అబ్రహాం గురించి కూడా. అనేకులు మాదిరిగా తీసుకోగలిగిన వ్యక్తి. మరి కొన్ని చాలా ప్రత్యేక లక్షణాలు ఉన్నాయి. దేవుని పట్ల ఆయన తీసుకున్న నిర్ణయాలు, ఆయన ఆరాధించట్లో అతని ఆసక్తి ఈనాటికి నాలుగు వేల సంవత్సరం గడిచినా సరే ఆయన భక్తి విశ్వాసాలు స్ఫూర్తినిస్తూనే ఉన్నాయి. కొందరి మధ్య క్రైస్తవుల్లో, యూదుల్లో కూడా ఆయనకు మంచి పేరుంది. మరి ఇస్సాకు బలి ఇచ్చాడంటే కొందరు అంటారట ఇష్మాయిల్నే బలి ఇచ్చాడని చెప్పి కొందరు చెప్పుకుంటారు అని కట్టుకథలు అనుకోండి. అబ్రహాము విశ్వాసవీరుడు, యుద్ధవీరుడు కూడా. లోతు కొరకు అసహాయ స్థితిలో మూడు వందల పద్దెనిమిది మందిని పనివారితో వెళ్ళి మరి ఐదు రాజు ఐదు మంది రాజుల్ని కూడా మరి జయించి మరి యుద్ధం చేసి తిరిగి వచ్చినటువంటి గొప్ప వీరుడు అని చెప్పుకోవాలి. అబ్రహాం ప్రార్థనా జీవితము ఎంతో గొప్పది. అది ఎంత ఎలా చేయగలిగాడు, ఎలా పొందుకున్నాడు అంటే ఆ ప్రార్థనలు ఎదుగుటకు అబ్రహాం ప్రార్థనా జీవితాన్ని గమనిస్తే ఆయన మరి అబ్రహాము ప్రార్థన చేయాలని తపన కలిగి ఉన్నత స్థానంలో మరి ఆయన ప్రార్థించుకున్నాడని మనం బాగా గమనించవచ్చు. ప్రేయర్ లైఫ్ ఆఫ్ అబ్రహాం గమనిస్తే బా బైబిల్లో ప్రార్థన గురించి పదే పదే ఎన్నో చోట్ల ఉన్నాయి. కానీ అబ్రహాం గురించిన ప్రార్థనా అనుభవాలు ఎంతో గొప్పవి. అవి మనం తప్పకుండా ఆచరణ యోగ్యాలు. ఆధ్యాత్మికంగా ప్రార్థన ఉన్నత స్థాయికి తెస్తుంది కదా. ప్రార్థనా జీవితానికి అబ్రహాము ప్రార్థన సవాలుగా తీసుకుంటే మనం చాలా చాలా ఆత్మ మేలు పొందుతాం. ఆయన స్వరం వింటూ మాట్లాడితే అనుభవం గలవాడు. ప్రార్థన పరమ తండ్రితో సంభాషించడమే కదా. ప్రార్థనకు వాక్యం చదవకపోతే, మరి ప్రార్థనకు మరి సమయం కేటాయించకపోతే, మరి ప్రా ప్రార్థన చేయకుండా వాక్యం చేయకుండా ఆ టైం ఏం చేస్తున్నామని అర్థం? మనం నిర్లక్ష్యం గడుపుతున్నామనే కదా. కొన్నిసార్లు దేవుడు శ్రద్ధగా మన ప్రార్థనలు వింటాడు. ఆయన ఆయనకు మన ప్రేమ తెలుపుకుంటూ ఉండాలి, ఆయన ప్రేమ అనుభవిస్తూ ఉండాలి. ఇక్కడ ఆదికాండం పదమూడు నాలుగులో మొదటిగా బలిపీఠమును కట్టాడు. అక్కడ అక్కడ అబ్రహాము యెహోవా నామమున ప్రార్థించాడు. అక్కడ ప్రార్థన చేశాడు. అబ్రహాము కల్దీయుల దేశంలో ఉన్నప్పుడు అబ్రహాము దక్షిణ మార్గంలో వెళ్ళగా కరువు వచ్చింది. మరి అక్కడ ఆ మొదటిసారిగా ఆయన బలిపీఠం కట్టి ప్రార్థించాడు పదమూడో అధ్యాయంలో. అక్కడ తర్వాత దక్షిణ మార్గంగా వెళ్ళిపోయాడు. దేవుని సంప్రదించకుండా వెళ్ళిపోయాడు. అక్కడ కరువు వచ్చింది. దేవుణ్ణి అడగలేదు. మరి సొంత నిర్ణయాలు చేసుకుంటే మనం దెబ్బతింటాం. దేవుని పట్ల విశ్వాసంతో ప్రయాణం ప్రారంభించాలి. కానీ దక్షిణ మార్గంలో ప్రయాణం అయ్యాడు కాబట్టి అక్కడ కరువు వచ్చింది. అసలు దేవుడు కరువు కరువు లేకుండా శ్రమించితే దీవిస్తానని వాగ్దానం ఇచ్చాడు కదా, ఎందుకు వచ్చింది? ఐగుప్తు వెళ్ళాడు. అబ్రహాములో అతను భయం కలిగింది. ఎందుకంటే భార్య అందగత్తె, తన్ని చంపి ఆ భార్యను తీసేసుకుంటారేమోనని భయపడిపోయాడు. కానీ అది లోకానుసారమైన భయం. అయితే అప్పుడు తన అబద్ధం చెప్తూ భార్యను కూడా చెప్పమంటాడు. అందాన్ని అందరూ పొగిడేటప్పటికీ ఆ ఫరో రాజు తెచ్చుకున్నాడు. అప్పుడు అతనికి ఆ భార్యను తెచ్చుకున్నందుకు మరి అబ్రహాంకి పశు సంపద ఇచ్చాడు. అన్నీ కానీ తను తీసుకోలేదు, కానీ కంగారు పడిపోయాడు. అప్పుడు ఫరో ఇంటి వారికి బాధలు తప్పించేటప్పటికీ వెంటనే తను గ్రహించుకుని ఆ భార్యను అప్పగించేస్తాడు. అలా దేవుడు తను తప్పించడం జరుగుతుంది. తిరిగి అప్పుడు గ్రహించుకున్నాడు తన తప్పుని, ఆయనతో సంప్రదించలేదని. వెంటనే తిరిగి ప్రయాణమయ్యి యెహోవా నామమున ఎక్కడైతే మొదలుపెట్టాడో అక్కడ మళ్ళీ ప్రార్థించడం మొదలుపెట్టాడు. అది మనకి చాలా గొప్ప పాఠం. ఏంటంటే మనం సొంత ప్రయత్నాలు చేసుకుని స్వశక్తితో మనం చేసుకున్న అనుభవాలు కొద్దీ స్వీ స్వీయకృతం అంటామే, అలా మనం దెబ్బతిన్నప్పుడు మళ్ళా తిరిగి పాదాల దగ్గరికి మళ్ళీ ఎక్కడ ఆరంభించామో ప్రార్థనా జీవితం మొదటి ప్రేమతో మనం మళ్ళా వచ్చి ఆయన ఆశ్రయిస్తే ఆయన తప్పకుండా మనం సరిచేస్తాడు, బాగు చేస్తాడు, దీవిస్తాడని మనం గ్రహించుకోవాలి. అదొక పాఠం. ఆత్మీయ జీవితాన్ని పునరుద్ధరించుకోవాలి. అయిష్టమైన పనులు చేస్తే నష్టాలు తప్పవని గ్రహించుకోవాలి. ఎక్కడ పడిపోయామో అక్కడ సరిచేసుకోవాలి. మొదటి ప్రేమ దేవుని పట్ల మనం పోగొట్టుకోకుండా జాగ్రత్త పడాలి. యథార్థవంతుల ప్రార్థన దేవునికి ఆనందకరం. ఎండిన భూమిని తిరిగి సస్యశ్యామలం చేయగలడు. సహవాస బలంకు దూరం అయిపోతే పతనం అయిపోతాం. అబ్రహాం తిరిగి ప్రభు సన్నిధిని కోరుకున్నాడు. బలిపీఠం దగ్గర ప్రార్థించాడు. అక్కడ మరి రెండవ అనుభవం ఏంటంటే ఆయన ఆదికాండం ఇరవై పదిహేడులో అబ్రహాము దేవుని ప్రార్థన తర్వాత అక్కడ ప్రార్థన చేసి ఆ అబీమెలెకుకు అతని భార్యను దాసదాసులను బాగు చేశాడు. వారి పిల్లలకు వాళ్ళ వాళ్ళ పిల్లలకు అన్నారట అబీమెలెకు కుటుంబీకులు. ఇక్కడ కూడా మన అనుభవంలో ఈ ఈ దావీదు రెండోసారి కూడా మరి ఏం జరుగుతుందంటే వాళ్ళు కూడా అక్కడ కూడా అబీమెలెకుకు వాళ్ళు దా దాసదాసీలందరి కోసం విజ్ఞాపన ప్రార్థన చేశాడు. ఐగుప్తులో జరిగిన అనుభవం వల్లనే ఏం జరిగిందంటే అక్కడ గెరార్లో మళ్ళీ రెండోసారి సారా అందగత్తె అనేటప్పటికి మళ్ళా ఇదే తప్పు చేశాడు. మళ్ళా ఆ గెరారు రాజు అబీమెలెకు వాళ్ళు మరి సారాన్ని తెచ్చుకున్నారు. తెచ్చుకుంటే దేవుడు ఊరుకుంటాడా? నిజంగానండి దేవుని ప్రేమ ఎంతో గొప్పదంటే ఆయన ప్రేమించిన వాళ్ళని వదిలిపెట్టడు. ఆ అబ్రహాము నష్టం కలగకుండా ఆయన నిబంధన చేశాడంటే అంతే, ఇంకా ఆయన వదులుకోడు. అప్పుడు మళ్ళీ బాగు చేయడానికని మళ్ళా ఆ స్వప్నమందు అబీమెలెకు రాజుకి చేసి, నువ్వు చేసేది చేర్చుకున్న స్త్రీ విషయం నీవు నీవు నష్టపడతావు జాగ్రత్త అని బెదరగొట్టేసేస్తాడు దేవుడు. నేను అప్పుడు రాజు అంటాడు, నేను యథార్థవంతుడిని, ఆమెనేం ముట్టుకోలేదు, పాపం చేయలేదు అని చెప్తూ అప్పుడు పదహార వచనంలో ఇరవై అధ్యాయము పదహారులో మరి అన్నకు అని సర్కాస్టిక్గా ఆ వెయ్యి వెండి నాణాలు ఇచ్చేసానమ్మా, నేను ప్రాయశ్చిత్తం చేసుకున్నాను అని చెప్పుకుంటాడు. అప్పుడు అబ్రహాము వాళ్ళకి అసలు పిల్లలు కలగలేదట. అప్పుడు అబ్రహాము వాళ్ళ కోసం ప్రార్థన చేశాడట. ఇక్కడ రెండో పాఠం ఏంటంటే ఈ విజ్ఞాపన ప్రార్థన అవసరంలో ఉండే వారి కోసం పొరపాట్లు చేస్తే సరి చేసుకుంటున్నాడు ఎప్పటికప్పుడు. కానీ వాళ్ళ కోసం ప్రార్థన చేశాడు. వాళ్ళు కష్టపడకుండా, వాళ్ళు నష్టపడకుండా వాళ్ళకు మేలు జరగాలని ప్రార్థన చేశాడు. బిడ్డలు కలిగారు, ప్రార్థన అవసరం అని గ్రహించాడు, విజ్ఞాపన ప్రార్థన తెలుసుకున్నాడు. ఇతరులకే ప్రార్థించే మనసు మనకు కూడా కావాలి. ఎవరి విషయంలో భారం ఉందో వారి కోసం ప్రార్థన చేయాలి. ఒక భక్తుడు అంటాడు, ఆల్ నేషన్స్ ప్రేయర్ టవర్ అని సింగపూర్లో ఉందట. అక్కడ ఏ భాష వాళ్ళన్నా ఏ దేశం వాళ్ళన్నా వచ్చి స్వేచ్ఛగా చేతులు చేతులు కలుపుకొని ఆత్మతో ప్రార్థిస్తూ ఉండేవాళ్ళట. అక్కడ నిజంగా ఆత్మ కదలిక కలుగుద్ది. ప్రపంచ క్షేమం కోసం వాళ్ళు ప్రార్థిస్తూ ఉండేవాళ్ళట. అప్పటి నుంచి ఆయన ఇంట్లో ప్రచం ప్రపంచ పటం పెట్టుకుని దాని మీద చెయ్యేసి ప్రపంచం అందరి యొక్క క్షేమం కోసం ప్రార్థించడం అలవాటు చేశాడట. మనం కూడా మన దేశం కోసం, మన మన ప్రాంతం కోసం, మన ప్రపంచం కోసం కూడా అందరి క్షేమం కోసం ప్రార్థించవలసిన బాధ్యత ఉంది. మరి ఆదికాండం ఇరవై ఒకటిలో ముప్పై రెండు ముప్పై మూడులో తద బెయేర్షెబాలో నిబంధన చేసుకున్న అనుభవం దగ్గర మూడో అనుభవం. ఇక్కడ బెయేర్షెబాలో పిచుల వృక్షము నాటి నిత్య దేవుడైన యెహోవా నామమున ప్రార్థన చేశాడట. అది ఎందుకు చేశాడు ఈ ప్రార్థన అంటే, ఇస్సాకు బిడ్డను పొందేటప్పటికీ నిత్య దేవుడని పిలిచాడు. ఎవర్ లాస్టింగ్ గాడ్, నిత్యుడైన. అది నిత్యము గుర్తుగా ఉండటానికి ఆ చెట్టు నాటి ప్రార్థించాడు. అబీమెలెకు సేనాధిపతికి కూడా నిబంధన చేసుకున్నాడు. అసలు అక్కడ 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 ఆచారం ఏంటంటే, అక్కడ ఒక బావి తవ్విన అక్కడ వాళ్ళ నీరుని వాడుకున్న ప్రాంతం అంతా ఆ తవ్విన వాళ్ళకే ఇచ్చేసేయాలట. ఆ సమయంలో ఈయన ఏం చేశాడంటే, అక్కడ బావి తవ్విన తర్వాత వీళ్ళందరికీ బెయేర్షెబా ఆ ప్రాంతంలో మరి అబీమెలెకుని వాళ్ళ సేనాధిపతికిని గొర్రెలని గొర్రె పిల్లల్ని ఏడు ఇచ్చేసి నిబంధన చేసుకుని తర్వాత ఆ స్వాస్థ్యాన్ని తనే ఉంచుకుని ఇరవై ఒకటి ఇరవై ఎనిమిదిలో తర్వాత మరి పూర్వదినాల్లో నిబంధన బట్టి కాక సాక్షార్థంగా బావి చెట్టు దగ్గర, ఆ బావి దగ్గర చెట్టు నాటాడు. పిచ్చుల వృక్షము దానికి ప్రత్యేకత ఉందండి. అది ఎంత చక్కగా ఆ భక్తుడు చెప్పాడంటే, పిచ్చుల వృక్షం అంట వందేళ్ళు బతుకుద్దట. అది సాల్ట్ సీడర్ ట్రీ అంటారట యుఎస్ఏలో. ఇరవై ఐదు అడుగులు ఎత్తుంటుందట. అది స్లోగా పెరుగుద్దట. అది ఎస్టేట్ దగ్గర నాటపడే అనుభవం ఉంటుందంట. ఫాస్ట్గా పెరగదు, స్లోగా ఉంటుంది. ఆ తర్వాత తరతరాలుగా అది అనుభవిస్తారట. ఆ తరతరాలుగా విశ్వాసి అబ్రహాము తన తను అనుభవించే మేళ్ళ చెట్టు వల్ల కాదు, తర్వాత తరాలు అనుభవించాలనే గుర్తుగా, ఈ ఆశీర్వాదాలు తరతరాలుగా ఉండాలనే గుర్తుగా నాటాడట. అదే మనకు నిరీక్షణగా, మన జీవితం అయిపోయింది అనుకోవడానికి కాదు, మనం పవిత్రంగా జీవించి మన మన ఆశీర్వాదం మన బిడ్డలకు, బిడ్డల బిడ్డలకు తరతరాలుగా ఉండటానికి ఫోర్ థాట్తో, అంటే ఆ భవిష్యత్తు గురించి ఆలోచిస్తూ మనము నిరీక్షణతో ప్రార్థించాలని ఈ అబ్రహాము పిచ్చుల వృక్షం దగ్గర చెట్టు ఆ అది పిచ్చుల వృక్షాన్ని అక్కడ నాటటం అనే అనుభవం చూపిస్తున్నాడు అనమాట. తరతరాలు అక్కడే ఉండాలి, ఈ ప్రాంతంలోనే నా బిడ్డల బిడ్డలు ఉండాలి, ఆశీర్వాదకరంగా ఉండాలి, తండ్రి దీవెనలు పొందాలి అనే విశ్వాస నేత్రాలతో చూసి అబ్రహాం అక్కడ చెట్టు నాటాడు. మన జీవితాల్లో కూడా ఆ ఫోర్ థాట్ ఉండాలండి. ఇక్కడ ఏదో గడిపేసాం, ఏదో చనిపోతాం ఏదో ఒక రోజు, ఎడాపడా బతికేయడం కాదు. మన అర్థవంతంగా మరి ఆశీర్వాదకరంగా మన లెగసీ మన తరాలకి ఉండేటట్టుగా మనం బ్రతకడానికి ఇప్పటికైనా మనం మెలకుగా ఉందాం. అభివృద్ధి నెమ్మది కొంచెం కొంచెంగా పెరుగు, మరి అది తరతరాలుగా ప్రార్థనలో ఉండటానికి యెహోషువ చెప్పినట్టుగా నేను నా ఇంటి వారి యెహోవాను సేవిస్తామని నిబంధన చేసుకోవాలి మనం. ఆ తర బలిపీఠం నామను ఫస్ట్ ఏమో బలిపీఠం ఆయన నామంలో కట్టేశాడు, ప్రార్థించాడు. తర్వాత అబీమెలెకు కోసమే ప్రార్థించాడు. తర్వాత పిచ్చుల వృక్షము నాటాడు. ఈ నిజంగా ఈ మూడు అనుభవాలు కూడా అబ్రహాం నుంచి మనం ఎంతో చక్కగా తెలుసుకుందాం. ఇంకొక భక్తుడు అసలు అబ్రహాం యొక్క ఆశీర్వాదాన్ని మూడు మాటల్లో చెప్పారండి. ఎంతో చక్కటి మాటలు. దేవుని నుండి ఆశీర్వాదం కావాలని అందరూ కోరుకుంటాం. మన ప్రార్థనలో ప్రభువా దీవించు, ప్రభువా ఆశీర్వదించు అనుకుని ఉంటామా? తప్పకుండా అంటాం. ఆశీర్వాదం ఎలా ఉంటుంది, ఎందుకు ఎలా ఉంటుంది, మనకి ఎందుకు కావాలి? అది కానీ ఇరవై నాలుగు ఒకటిలో అబ్రహాం వృద్ధుడే ఉండను, అన్ని విషయంలో దేవుడు దీవించాడు, ఆశీర్వదించాడు. మనం అన్ని విషయాల్లో ఉందా? ఒక యాంగిల్లో ఉంటే ఒక యాంగిల్లో లేదండి దీవెన. కొరత లేని వాళ్ళగానే ఉన్నాం. దేవుడు పక్షపాతి కాడు, నిన్ను నన్ను కూడా ఆశీర్వదిస్తాడు. అబ్రహాం దీవించిన దేవుడు మనల్ని కూడా దీవిస్తాడు. మొదటి ఆశీర్వాదము మనకి ఏది కావాలండి? స్పిరిచువల్ బ్లెస్సింగ్ కావాలి. ఆత్మీయంగా ఆశీర్వదించబడాలి. ఆది కాండం పద్దెనిమిది ముప్పై మూడులో అబ్రహాము ముఖాముఖిగా మాట్లాడేవాడండి దేవునితోటి. అక్కడ ఎంత మాట మంచి మాట ఉందంటే పద్దెనిమిదిలో ఆది కాండంలో దేవుడు మాటలు అబ్రహాముతో చాలించిన తర్వాత ఎవరింటికి వాళ్ళు వెళ్ళారట. ఎవరిల్లు? దేవుడిల్లేమో పరలోకంకి వెళ్ళిపోయాడు, ఈయనేమో సారా దగ్గరికి వెళ్ళిపోయాడు. సారా ఒకళ్ళు అడుగుంటది, ఇప్పటి వరకు ఎక్కడున్నావంటే నేను దేవునితో మాట్లాడొచ్చానని చెప్పుంటాడు. రక్షణానుభవం పొందిన తర్వాత కూడా దేవుడు అందరితో మాట్లాడగలడు. ఆయన స్వరం కోసం ఆమెనని చెప్పి తప్పించుకు వెళ్ళిపోవడం కాదు, కనిపెట్టి ఆయన స్వరాన్ని వాక్యం ద్వారా కానీ ప్రార్థన ద్వారా కానీ ఆయన స్వరం ద్వారా కానీ వినటానికి మనం ఆ వేచి ఉండాలని కూడా ఈ భక్తుడు చెప్తాడు. ఆ అనుభవం మనకి రాలేదు, ఇంకా మనం తెచ్చుకోవాలని మనం సిద్ధపడదాం. తర్వాత అన్ని విషయాల్లో రెండోది మూడో యోహాన్లో అన్ని విషయాల్లో ఆత్మ వర్ధిల్లాలని కూడా చెప్పాడు. సమూయేలు కూడా మరి చిన్నప్పుడు వాళ్ళ అమ్మ ఏలీ దగ్గర వదిలిపెట్టి వెళ్ళిపోయింది. ఒక రాత్రి సమూయేలు సమూయేలు వినిపిస్తే రెండు మూడు సార్లు వినిపిస్తుంది. అప్పుడు అప్పుడు ఏలీ అంటాడు, అయ్యా నేనున్నాను, నీ దాసుడు ఆలకిస్తానని చెప్పు అంటాడు. అప్పుడు నిజంగా మరి ఆయన స్వరం మనం వినేవాళ్ళంగా ఉండాలి. రోమా ఎనిమిది ఇరవై ఆరులో అటువలనే ఆత్మే సహాయం చేస్తూ ఉచ్చరింప సఖ్యము కాని ఆత్మ తానే ఆత్మ వర్ధిల్లాలి, ఆత్మ విజ్ఞాపన చేసేదిగా మనం గమనించుకోవాలి. ఒకటి కొరింథీ పద్నాలుగు రెండులో మరి భాషలతో మాట్లాడేవాడు దేవునితో మాట్లాడుతున్నాడు. మనం ఇతరులు వాళ్ళు వాళ్ళని ఇంప్రెస్ చేద్దామని భాషలతో కంగారు పెట్టేయటం కాదు, మనం ప్రభుతోటే మాట్లాడటానికి భాష వాడాలని చెప్పాడు. ఆత్మీయ దాహం కూడా కావాలి. ఒకసారి సాధు సుందర్ సింగ్ గారు ఒక పల్లెటూరు వెళ్ళి సేవ చేయడానికి అక్కడ ఒక నీళ్లుంటే అక్కడ గట్టు దగ్గర నుంచుని గమనిస్తే ఎలా దాటాలా అని చూస్తున్నాడట. అటు పక్కన గట్టు అవతల ఆ ఊరు దగ్గర కనిపిస్తుందట దారు. అక్కడ ఒక ఆయన చలి కాసుకుంటూ ఒక సాధువు కనిపించారట. ఆ సాధువు పిలిచి, నువ్వు దాటాలా, నేను దా దాటిస్తానుండని గబగబగబా వచ్చేసి అలవాటు ప్రకారంగా ఈయన నా మెడ మీద కూర్చో అని చెప్పాడట. సరే, ఈయన సాధు సుందర్ సింగ్ గారు భయం భయంగా ప్రార్థన చేసుకుంటూ ఈయనకి తప్పకుండా దేవుని విషయం చెప్పాలి, ముందే ఇక్కడే ఆ పల్లెటూరు చెప్పే ముందు అని చెప్పి అనుకున్నాడట. ఆ మెడ మీద ఎక్కించుకుంటుంటే చక్కగా ప్ర దాటించేసి ఉంచిన తర్వాత బట్టలు తడిచిపోతే అన్నీ పిండుకుంటూ వెనక్కి తిరిగి చూశాడట. అక్కడ అక్కడ తను దాటించిన వ్యక్తి లేడట, అక్కడ మంట కూడా లేదట. అప్పుడు ఆయన గ్రహించుకున్నాడట, ప్రభువే తను దాటించి నన్ను మరి తన్ని మేలు చేశాడని గ్రహించుకుని దేవుని స్తుతించుకున్నాడట. దేవుడు నిజంగానండి అద్భుతాలు చేయగలడు, అస అసాధ్యాలు సుసాధ్యాలు చేయగలడు. ఇస్సాకు బ బలిపశువు ఏదని అడిగాడు. అప్పుడు అబ్రహాము బలిప అక్కడ బలిపీఠంపై పెట్టి అది చక్కగా బిగించేసేసి అని తను నోరట్లేదండి. ఆ కట్టెలు మోసుకొని కింద నుంచి పైకి తెచ్చాడంటే తప్పకుండా ఇరవై ఏళ్ళన్నా ఉండుంటాయి అన్నారు ఒకరు. అయితే అంత వయసున్నవాడు కదా, టీనేజర్ అనుకుందాం, అంత వయసున్నవాడు అతన్ని కత్తితో కత్తి పెట్టి మరి చంపటానికి వాళ్ళ నాన్న ఉంటే రియాక్ట్ అవ్వడంటారా? కానీ తను కూడా నాన్న ఏ ఉద్దేశంతో ఇలా చేశాడు అనుకుని తను లోబడి తను నిజంగా తన త్యాగం చేశాడని ఇస్సాకును కూడా మనం అభినందించాలి. కళ్ళు మూసుకుని సమర్పించుకున్నాడు, ఆత్మీయ ఆశీర్వాదం ముందుగా పొందుకోగలిగాడు. మరి వంద ఇస్సాకు ఎంత చక్కటి ఆ విత్తనాలు విత్తి కరువు కాలంలో వంద పర్సెంట్ మరి ఫలం పొందాడు. అందరూ అసూయపడ్డారు ఆయన చూసి. ఆస్తికర్తలుగా ఆయన నిలబెట్టుకునే అనుభవాన్ని మనం గమనించాం. అదే రకంగా మరి కుటుంబ పరంగా రెండోది కుటుంబ పరంగా ఆశీర్వదించాడు. ఆది కాండం ఇరవై నాలుగు ముప్పై నాలుగులో ఎలియాసరు ఆ రిబ్కా కోసం వెళ్ళినప్పుడు వాళ్ళ ఇంటికి తీసుకెళ్తుంది కదా, అప్పుడు ఆ మరి పెళ్లి చూపుల్లో మరి అన్ని గొప్పలు చెప్తారు కదా, కానీ తను ఏమి చెప్పకుండా ఒక్క మాట చెప్పాడండి వాళ్ళ యజమాని అబ్రహాం గురించి. నా యజమాని దేవుడు ఆశీర్వదించాడు కాబట్టి గొప్పవాడయ్యాడు. అదండి మన మాట. మన మన దేవుడు మనకి ఇల్లు సంపాదించుకున్న, డబ్బులు సంపాదించుకున్న, బిడ్డల ప్రగతి పొందుకున్న మనం ఎప్పుడు ఈ మాట అనుకోవాలి, దేవుడు ఆశీర్వదిస్తేనే నేను ఆశీర్వదించబడ్డాను అనే మాట చెప్పాలి. అందుకనే మరి ఎంత చక్కగా రాజు, గొప్ప రాజే ఎంత చక్కటి మాటలు చెప్పాడండి. నాకు ఇష్టమైన మాట రెండో సమూయేలు ఏడు ఇరవై తొమ్మిది, నీ దాసుడిగా నా కుటుంబము నీ సన్నిధిని నిత్యము నీ సన్నిధిలో ఉండునట్లుగా ఆశీర్వదించు. యెహోవా నా ప్రభువా, నువ్వు సెలవిచ్చి ఉన్నావు, నీ ఆశీర్వాదం నొంది నా కుటుంబము నిత్యము ఆశీర్వదించబడును కాక. ఎంత మాట అండి, నీ ఆశీర్వాదం నొంది నా కుటుంబము నిత్యము ఆశీర్వదించబడును గాక. ఆ రకంగా మనము మన ఆయనకు అధికారం ఉంది, రాజ్యం ఉంది, ధన సంపద ఉంది, బలంగా ఉంది, అన్నీ ఉండి కూడా నీ ఆశీర్వాదం నాకు కావాలని యాకోబు కూడానండి, నేను కర్రతో వచ్చాను, కర్రతోనే మరి దేవుడు నన్ను దీవించాడు, మరి ఇంత సమృద్ధి ఇచ్చాడని ఏశావుని ఎదుర్కొండకెళ్ళే సమయంలో దేవుడు నిన్ను నేను విడువను దేవా, నేను దీవించే వరకు అనుకున్న టైంలో నీ ఆశీర్వాదం నాకు కావాలి, ఇవన్నీ నువ్వు గొర్రె మందలు, భార్య బిడ్డలు ఇవన్నీ కాదు నాకు, నీవిచ్చే ఆశీర్వాదమే కావాలని యాకోబు కూడా కోరుకున్నాడు. మనకు కూడానండి ఈ లోకంలో ఇన్ని సంపదలు ఇన్ని రకాలు ఉన్నా ఆయన ఆశీర్వాదమే నిజమైనది, శాశ్వతమైనది, తృప్తినిచ్చేది. దానికోసం వెతుకుదాం. మరి మరి రెండవది మరి కుటుంబ పరంగా మొదటిదేమో ఆత్మీయమైన ఆశీర్వాదం ఇచ్చాడు అబ్రహాముకు, రెండవదేమో మరి కుటుంబ పరంగా ఆశీర్వాదం ఉంది, మూడవది వ్యక్తిగతంగా దీవించాడు. ఎలాగంటే ఆదికాండం ఇరవై ఐదు ఎనిమిదిలో నిండు వృద్ధాప్యంలో దైవ సన్నిధిని ఆనందంగా చేరాడు. మలాకీలో నీతి సూర్యుడు ఉదయించిన రీతిగా ఆయనపై నీతి ఉదయించింది. గలతీ మూడు ఎనిమిదిలో అన్యజనులందరూ నీ ద్వారా ఆశీర్వదించబడతారు, విశ్వాస సంబంధులందరూ అబ్రహాంతో పాటు మనందరం కూడా ఆశీర్వదించబడే వారిగా ఉంటారు. అయితే అబ్ర అబ్రహాం చేసినటువంటి ఇంకొక మూడో భక్తులు చెప్పిన మాట ఏంటంటే ప్రత్యేకించబడిన జీవితం. కావున మీరు వారి నుంచి, రెండో కొరింథీ ఆరో అధ్యాయంలో మీరు వారి నుండి ప్రత్యేకించుకున్నది. దేవుని యొక్క బ్లెస్సింగ్స్ అన్ని కండిషనల్. అయితే మనం ఎప్పుడంటే వారు మన దేవుడై ఉంటాడు, మనం ఆయన బిడ్డలమై ఉంటాం, ఆయన మన దేవుడై ఉంటాడు.
దేవుని కొరకు అబ్రహాము ప్రత్యేకించుకున్న జీవితం జీవించాడు. నిర్గమకాండం పది ఇరవై ఆరులో మరి ఒక్కటి కూడా వీడు ఇస్రాయేల్ నుంచి ఐగుప్తీయులు నుంచి ఇస్రాయేలీలు ఎంతో నిబ్బరంగా వాళ్ళు బయటకు వస్తారు. అప్పుడు నిర్గమకాండం పది ఇరవై మూడులో కూడా మూడు దినములు ఇశ్రాయేలీలకు వారి నివాసంలో వెలుగుందంటండి. ఎక్కడ వెలుగు లేకపోయినా ఇశ్రాయేలీలకి వెలుగుండేటట్టుగా దేవుడు ఆయన మన మీద ఉదయిస్తే మహిమ కనిపిస్తుంది. అబ్రహాము మరి కల్దీల నుంచి దేశం నుంచి పిలిచాడు కదా పన్నెండులో, ఆయన నీవు లేచి దేశం నుంచి బంధువుల నుంచి ప్రత్యేకించుకోమని చెప్పాడు. ఆయన అందరి నుంచి ప్రత్యేకించుకొని తెలియని ఎక్కడికి వెళ్తారో తెలియదు, ఏ ఏ ఊరు వెళ్ళాలో తెలియదు, ఎవరుంటారో తెలియదు, కానీ దేవుని మాట విగ్రహారాధికుడండి అబ్రహాము. దేవుని పిలుపుని ఎంతగా నమ్మాడు. ఆయన ప్రత్యేకించుకుని అందరి నుంచి బంధువుల నుంచి ప్రత్యేకించుకుని ఏర్పడి ఒక కుటుంబాన్ని ఏర్పరచుకుని పిలిచి తను ప్రత్యేకించుకుని తను వెళ్ళగలిగినటువంటి ధైర్యం చూపించి చరిత్రలో మాదిరి చూపించిన నూతన శక్తి. తర్వాత సెపరేషన్ ఫ్రమ్ ఓల్డ్ లైఫ్, గత అనుభవాల నుంచి అది ఎంత చక్కగా ప్రత్యేకించుకున్నాడో మరి స్టెఫన్ మాటల్లో తెలుస్తుంది. అపోస్తల కార్యము ఏడో అధ్యాయం రెండులో అబ్రహాము మహిమగా దేవుడు దేవుని గురి దేవుని దగ్గర ప్రత్యేకించుకున్నాడు. కల్దీలు దాటి హారాన్లో చేరాడు. విగ్రహాల మధ్య నుంచి ప్రత్యేకించుకుని నూతన వాగ్దానం చేత నడిపించబడ్డాడు. అబ్రహాం దేవుని నమ్మెను, అది నీతిగా ఎంచబడింది. తర్వాత రెండో అనుభవంలో అబ్రహాము లోతు నుండి ప్రత్యేకించుకున్నాడు. సెపరేషన్ ఫ్రమ్ లాట్, లోకము లోకానికి సాదృశ్యం లోతు. అది పచ్చ పచ్చగా కోరుకున్నాడు, పచ్చ పతనమైపోయాడు. తను ఏది ఇస్తే అది తీసుకున్నాడు. అక్కడ తను ఈట్ల వైపు చూడలేదు. మరి హెబ్రీ పదకొండులో ఏం చూడు, తన పరి పునాదులు గల పట్టణం వైపే చూసుకున్నాడు, దేవుని స్వరం వైపే చూశాడు. కానీ తనకున్న గొప్ప అంత అంత గొప్ప ఎవరు లేరండి. అంత గొప్పతనం వైపు ఎప్పుడు చూసుకోవాలి. కానీ దేవుడు ఎంతో ప్రేమించి అన్నీ ఇచ్చాడు. కానీ తను దేవుని వైపు ఆయన ఆయన నిరీక్షణతో ఆయన పట్టణం వైపే చూశాడు. అదే మన గమ్యం కావాలి. మరి లోతును ప్రత్యేకించుకున్నాడు. మూడవదిగా సపరేషన్, సారాయి సలహా ప్రకారంగా పిల్లలు లేకుండా మరి ఉన్నదని హార హాగర్ని అంటగట్టింది. అప్పుడు తను మళ్ళా తనే చేసింది, భార్య మాటలు విన్నందుకు ఇష్మాయేలు రాంగ్ అడ్వైస్ ఇచ్చినప్పుడు అది శరీరానుసారంగా పుట్టాడు కాబట్టి ఇష్మాయేలు శరీరానుసారమైన బిడ్డ, ఆత్మానుసారమైన బిడ్డ ఇస్సాకు. ఇస్సాకు ద్వారా ఆత్మానుసారంగా పుట్టిన వాగ్దాన పుత్రుడే కనుక ఆ శరీరానుసారమైన వాటి నుంచి ప్రత్యేకించుకుని నువ్వు పంపించేసే అనగానే పంపించేయడం జరిగింది. దుఃఖపడినా పం ప్రార్థన చేసి పంపించేశాడు అనుకోండి. ఇస్సాకుతో వైరం ఉండి అపహసించాడు కాబట్టి అక్కడ సారా చూసి వాళ్ళిద్దరినీ వదిలిపెట్టేయమంటది కదా, అప్పుడు దుఃఖపడ్డాడు. కానీ సంతానం ఇస్సాకు ద్వారా పొందగలిగాడు. దేవుడు ఆదరించి ఓదార్చాడటండి. దేవుడు నిజంగా దేవుడు ఎంత మంచి దేవుడు అండి. అది ఓదార్చాడు. శరీరక్రియలు ఇచ్చలతో సిలువ వేయబడాలి. అది శరీరక్రియలు ఇష్మాయేలు గుర్తు. ఆ డిజైర్స్ అన్నింటిని వదిలిపెట్టేసుకుని దేవుని చిత్తానికి మనసు గుండె రాయి చేసుకుని దేవుని చిత్తానికి విధేయుడయ్యాడు. Separation from own flesh. Israel తన సొంత శరీరమే ప్రత్యేకించుకున్నాడు. అబ్రహాము ఇస్సాకును ప్రేమిస్తూనే ఉన్నాడు. అబ్రహాము బలిపీఠంపై పెట్టగలిగాడా లేదా? బలిపీఠంపై ఇస్సాకును పెట్టాడు. కానీ అది చేయెత్తినప్పుడు ఆ దేవుని సిద్ధ దేవుడు ఒక విధంగా చెప్పాలంటే చంపలేదు, కానీ చంపిన అనుభవంలోనే ఇస్సాకుని దేవునికి అప్పగించేశాడు. మానసికంగా తనకు అప్పగించేసేసుకున్నాడు ఇస్సాకుని. తను ఉంటే ఉంటాడు, లేకపోతే లేదని ధైర్యం, దేవుడే నాకు కావాలనుకున్నాడు. ఎంత త్యాగం అండి. మరి అబ్రహాం అబ్రహాం రెండుసార్లు తొందరపడి తొందరపడి అబ్రహాంని పిలిచి ఆపు ఆపు అని చెప్పి ఆ చవకు చంపకుండా చూశాడు, అర్పించాడు. వంద మంది ఇస్సాకులు ఇవ్వగలడని నమ్ముకున్నాడు కదా. అంత గొప్ప దేవుడు సమస్తము దేవునికి అర్పించగలిగాడు. ఇన్ని నాలుగు ప్రత్యేకతలు పొందగలిగాడండి. యెహోవా ఈరే, యెహోవా చూసుకుని అన్నాడు. ఆ ప్రత్యేక జీవితం మరి సంపూర్ణంగా సమర్పించుకున్నాడు. తన జీవితాన్ని అందరూ వదులుకున్నాడు, పాత జీవితాన్ని వదులుకున్నాడు, లోతును వదులుకున్నాడు, శారీరకంగా ఇష్మాయేలును వదులుకున్నాడు. మరి ఇస్సాకును కూడా వేరు చేసేసుకొని నీ ఉంటే చాలనుకున్నాడు. అంత నాలుగు అనుభవాల్లో ప్రత్యేకించుకున్న గొప్ప వ్యక్తి అబ్రహాం అండి. ఈ నిజంగా ఈ ముగ్గురు వ్యక్తులు కూడా ఇప్పుడు చెప్పిన అనుభవాల్లో ఆ విలువైన పాఠాలు మనకి ఇచ్చారండి. మరి ఇటువంటి భావాల్ని మనం ధ్యానిస్తూ మరి ఆత్మీయ జీవితాన్ని మనం మెరుగుపరుచుకుందాం. మరి ఈ దినాల్లో పుస్తక పబ్లిష్ చేసే భారంతో ఉంటున్నానండి. మరి కొన్ని రోజులు దేవుని చిత్తం అయితే ఒక నెల రోజులు ప్రత్యేకించుకుని మరి ఈ ఈ సందేశాలు నేను ఆగిపోదామని నేను ఆలోచిస్తున్నానండి. మీరు ప్రార్థనలో నా నా మరి నా నా వర్క్ కోసం మీరు ప్రార్థన చేయండి. Thank you.